Hello, welcome to Telugu Capital TV. నేను మీ రవి. ఈరోజు మనతో ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ శ్వేత గారు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే
మేడం. ప్రజెంట్ మనం చూస్తూ ఉన్నాం, అమ్మాయిలు లివింగ్ రిలేషన్షిప్లో ఉంటున్నారు, ఆ తర్వాత రేప్ కేసు పెడుతున్నారు. ఏంటి మేడం ఈ కేసులు ఏంటి, వీటి పరిస్థితి ఏంటి?
See, most of the times వీళ్ళు లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంటున్నారు.
ఓకే.
సుప్రీంకోర్టు ఏమని వ్యాఖ్యానించిందంటే, ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్స్లో ఉన్న వాళ్ళని, although it is not illegal, illegal ఏం కాదు ఈ రిలేషన్స్లో ఉండడము, బట్ సొసైటీ పరంగా, ఇండియన్ సొసైటీ పరంగా చూస్తే it's definitely illegal అని చెప్పింది. ఓకే, అంటే సుప్రీంకోర్టు కూడా దాన్ని ఒక మంచి భావంతో చూడట్లేదు ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్స్ అని.
ఓకే. ఓకే.
And most of the times వీళ్ళు ఒక ఇప్పుడు పల్లెల్లోంచి అలా హైదరాబాద్కి చేరడం అని, ఏదైనా సిటీస్కి రావడం అనుకోండి, okay, all of a sudden వాళ్ళకి చాలా ఫ్రీడమ్ వచ్చేస్తుంది స్టూడెంట్స్కి.
ఓకే.
ఈ హాస్టల్స్లో ఉండడము, లేకపోతే ఫినాన్షియల్ ఫ్రీడమ్ రావడము, అంటే జాబ్స్ రావడము, ఓకే, వాళ్ళు మూవ్ ఇన్ అయిపోవడము, బెంగళూరు లాంటి ప్లేస్కో, ఢిల్లీయో, చెన్నై లాంటి ప్లేసెస్కి వెళ్ళడం, అక్కడ వాళ్ళకి నచ్చిన వ్యక్తితో లివ్ ఇన్ రిలేషన్లో ఉండడం, అంతా బాగున్నప్పుడు బాగానే ఉంటుంది.
ఓకే.
బట్ when the differences, వాళ్ళ మధ్యలో ఏవైతే భేదాభిప్రాయాలు డెవలప్ అవ్వగానే వెంటనే వీళ్ళు false promise of marriage, rape case పెట్టడము, ఇవన్నీ చాలా కామన్ థింగ్ అయిపోయింది.
ఓకే.
Okay, on every petty thing, ఒక చిన్న గొడవైనా కానీ వెళ్ళి రేప్ కేసు పెట్టేస్తాము అని బ్లాక్మెయిల్ చేయడము, బెదిరించడము, ఇవన్నీ జరుగుతున్నాయి.
yeah. బెదిరించడం. ఓకే.
సో సుప్రీంకోర్టు ఏమంటుంది అని అంటే, ఫాల్స్ ప్రామిస్ ఆఫ్ మ్యారేజ్ అని ప్రూవ్ చేయగలగాలి.
ఓకే.
దానికి ఫ్యూ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, ఇవన్నీ మీరు ప్రూవ్ చేయగలగాలి. ఓకే,
ఎలా ప్రూవ్ చేయాలి మేడం? ఏమడుగుతుంది కోర్టు?
కోర్టు ఈ ఎలాంటి ఇన్స్టెన్స్లో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాము అని ప్రామిస్ చేశారు, ఓన్లీ మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పడం వల్లనే మీరు ఈ రిలేషన్లోకి ఎంటర్ అయ్యారా, దానికి ఒక కాంక్రీట్ ఎవిడెన్స్ చూపియండి, ఇట్లా lot of things, list of things వాళ్ళు చెప్పారు.
ఓకే.
అయితే మోస్ట్ ఆఫ్ the times మనం చూస్తే ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండి రేప్ కేసు పెట్టినవి మోస్ట్ ఆఫ్ the times ఇవి ఫేక్ కేసెస్గా ఉంటున్నాయి.
ఓకే.
ఓకే, మీరు కన్సెంట్తో వాళ్ళతో ఒక రిలేషన్లో ఉండి whatever the intimate relationship వాళ్ళతో మెయింటైన్ చేసిన తర్వాత డిఫరెన్సెస్ రాగానే దాన్ని రేప్ అంటే అది సరికాదు, అది మేము ఒప్పుకోము అని చెప్పింది.
ఓకే.
అండ్ ఇదే విషయం చెప్తూ ఇంకో రెండు విషయాలు కూడా స్పష్టం చేసింది. ఏంటి అని అంటే, రీసెంట్గా ఒక బాంబే హైకోర్టుది కేసు సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. ఎక్కడ ఆ విషయంలో ఏం జరిగింది అంటే, ఒక విడో
ఓకే.
ఆవిడ ఒక మ్యారీడ్ పర్సన్ పైన రేప్ కేసు చేసి పెట్టారు.
Okay. Okay.
Okay, రేప్ కేసు పెట్టి they were together, వాళ్ళు కలిసే ఉన్నారు ఒక 7 years వరకు.
ఓకే.
ఓకే, ఆమె రేప్ కేసు పెట్టింది. అదే కేసు మళ్ళీ సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. సుప్రీంకోర్టు ఈ కేసులో ఏమనింది అంటే, అమ్మ నువ్వు కన్సెంట్ ఇచ్చావు, ఓకే, నీకు ఫాల్స్ ప్రామిస్ ఆఫ్ మ్యారేజ్ అని ఆయన ఎలా చెప్తాడు? ఆయనకు ఆల్రెడీ వైఫ్ ఉంది, పోనీ వాళ్ళ డైవర్స్ పిటిషన్ ఇది ఫైల్ అవ్వలేదు, they are living together.
Okay. Yeah!
Okay, ఎక్కడా ఏ దాఖలాలు లేవు నీకు ఫాల్స్ ప్రామిస్ ఆఫ్ మ్యారేజ్ అని చెప్పడానికి.
Yeah! అన్నీ తెలిసే లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఉన్నారు.
నీకు అన్నీ తెలిసే you went into that relationship.
Okay.
Okay, నీకు ఇష్టపూర్వకంగానే వెళ్ళి ఇప్పుడు పరిస్థితులు బాగాలేవు అని ఆయనతో నీకు పడట్లేదు అని రేప్ కేసు పెడితే ఇది సరికాదు అని కేసుని డిస్మిస్ చేశారు.
హ్మ్. ఓకే.
ఓకే, అదే if at all 18 years below ఉందనుకోండి వైఫ్, ఓకే, అప్పుడు ఆ అమ్మాయి పైన బలవంతంగా if they get into physical relationship, దాన్ని డెఫినెట్గా రేప్ కింద మనం కన్సిడర్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
If at all మైనర్స్తో ఈ రిలేషన్షిప్ ఉంటే దాన్ని కూడా డెఫినెట్గా రేప్గా కన్సిడర్ చేయొచ్చు.
హ్మ్.
అండ్ ఈ రేప్ విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వీడియోస్ని, వాళ్ళ పేర్లని, ఓకే, వాళ్ళ గురించి సమాచారాన్ని మనము విత్ పబ్లిక్గా చెప్పడానికి వీల్లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
That's definitely crime and contempt of court అని కూడా చెప్పింది.
హ్మ్.
And coming to this live in రిలేషన్షిప్స్కి వద్దాం మనం. దీంట్లో ఏమవుతుంది అని అంటే, మాకు ఒక కేసు ఉంది. Okay, we are dealing that case.
okay. హ్మ్.
ఆ కేసులో ఆ అబ్బాయి he was working for some MNC.
Okay.
అదే ఎంఎన్సీలో ఇంకో అమ్మాయి కూడా పనిచేసేది. ఇద్దరు ఒకటేసారి జాయిన్ అయ్యారు ఆఫీస్లో.
హ్మ్.
అయితే ఆ అబ్బాయి పర్ఫార్మెన్స్ బాగుండింది.
హ్మ్.
Okay, he was performing well. ఆయనకి మేనేజర్ ప్రమోషన్ ఇచ్చాడు.
హ్మ్.
ఇది ఈ అమ్మాయికి she couldn't digest it, అసలు మింగుడు పడలేదు.
okay. హ్మ్.
మేమిద్దరం ఒకటేసారి ఒకటే పొజిషన్లో జాయిన్ అయ్యాము కంపెనీలో, how come ఈ అమ్మాయి ఈ అబ్బాయికి ప్రమోషన్ ఇచ్చాడు మేనేజరు, నాకు ఇవ్వలేదు అని.
హ్మ్. యాహ్! హ్మ్.
అది ఆ విపరీతమైన గ్రడ్జ్ ఆయన పైన హోల్డ్ చేస్తూ అది బ్రెయిన్లో పెట్టేసుకుంది అమ్మాయి, నేను ఏదో ఒకటి చేయాలి.
ఓకే.
లేటర్ వాళ్ళు ఫ్రెండ్స్ అయ్యారు.
హ్మ్.
కానీ ఈ అమ్మాయి ఇది మాత్రం మర్చిపోలేదు, వీడికి పొజిషన్ బెటర్ పొజిషన్లో ఉన్నాడు, అది నచ్చలేదన్నమాట.
ఓకే. హ్మ్. యాహ్!
చాలామంది ఉంటుంటారు అట్లా ఈగో ఇష్యూస్తోని ఎంతకైనా వెళ్ళిపోతారనమాట.
ఓకే. ఓకే. హ్మ్. హుహు.
ఈ అమ్మాయి అటువంటి అమ్మాయి, ఎంత దూరమైనా వెళ్ళిపోతుంది తన ఈగోని సాటిస్ఫై చేసుకోవడానికి.
ఓకే. హ్మ్. రివెంజ్. ఓకే.
సో ఈ కేసులో ఏం జరిగింది అని అంటే, వాళ్ళిద్దరు బయటికి వెళ్ళారు ఒకరోజు, ఫ్రెండ్స్తో అవుటింగ్కి వెళ్ళాలి అనుకున్నారు.
హ్మ్. Okay.
I don't know, somehow friends అందరు క్యాన్సిల్ అయ్యారు.
హ్మ్.
కొంతమందిని ఈ అబ్బాయి క్యాన్సిల్ చేశాడు, కొంతమందిని రావద్దు అని ఆ అమ్మాయి కూడా చెప్పింది.
హ్మ్. ఓకే. హ్మ్.
There is detailed WhatsApp chat ఇద్దరి మధ్యలో, వేరే వాళ్ళతో ఏం మాట్లాడారు అనేది.
వాంటెడ్‌గా అది. ఓకే. హ్మ్. హ్మ్.
ఓకే, దాని తర్వాత ఆ అమ్మాయి ఒక హోటల్ బుక్ చేసింది.
హ్మ్.
ఓకే, అది కూడా మార్నింగ్ 11 o'clock ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
అండ్ ఇంకో విషయం ఏంటి అని అంటే వాళ్ళిద్దరూ విపరీతంగా తాగేశారు.
ఓకే.
పొద్దున్నే తాగేశారు. They were drinking all from morning 11 o'clock to till 11:30 in the night. రాత్రి 11:30 వరకు వాళ్ళు మందు తాగుతూ ఉన్నారు.
తాగుతూనే ఉన్నారు ఇక.
దాని తర్వాత ఎంతగానం వాళ్ళు ఈ మద్యానికి, I mean what ever మందు తాగారు అని అంటే ఆల్మోస్ట్ ఈచ్ మెంబర్ ఒక ఈ అబ్బాయి 5 బాటిల్ తాగితే ఆ అమ్మాయి 4 bottles of beer consume చేశారు.
okay.
All together 9 bottles of beer was consumed by either of the parties.
almost ఈక్వల్‌గా తాగారు. okay.
Okay, అయితే అంతా బాగానే ఉంది, సజావుగానే ఉంది. They went into the physical relation.
Okay.
ఆ తర్వాత ఆ అమ్మాయి స్ట్రైట్ అవే 11:30 ఆ టైంలో లెగ్సి ఫ్రెష్ అప్ అయిపోయి హోటల్ నుంచి వెళ్ళిపోయింది. ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉంది.
Okay.
She was walking normal. Okay, చూస్తే 1 మంత్ తర్వాత ఆ అబ్బాయి పైన రేప్ కేసు ఫైల్ చేశారు.
ఓకే.
ఆ రేప్ కేసు ఫైల్ చేశారు. వీడిని పోలీసులు అరెస్ట్ చేయలేదు ఇంకా. They inform, వెంటనే బెయిల్ వేసుకున్నాడు. బెయిల్ అనేది గ్రాంట్ అయింది.
ఓకే. 1 మంత్ తర్వాత ఎందుకు చేసింది మేడం?
ఓకే,
ఒకవేళ రేపయితే? యాహ్!
30 డేస్లో బోల్డ్ అన్ని ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి. ఆ అమ్మాయి వీడు సారీ చెప్పాలి జరిగిన సంఘటనకి అని ఎక్స్పెక్ట్ చేయడము, అదేంటి కాన్సెన్షువల్ కదా అని వీడు అనడము, ఇప్పుడు విచిత్రంగా రేప్ కేసు అంటున్నావు, బెదిరియడము. ఓకే, ముందే బెదిరించే పెట్టింది.
ఓకే. ఈ కాన్వర్జేషన్ యాహ్!
దాని తర్వాత కోర్ట్ కేసు ట్రయల్ వరకు వచ్చింది. ఓకే, అక్కడ మా కంటెన్షన్స్, మా ఆర్గ్యుమెంట్స్ మేము ఇచ్చాము. కోర్టు అసలు ఇది ఒక ఫాల్స్ కేసు అని కొట్టేసింది.
ఓకే.
సో ఎంత అవేర్ ఉండాలి అని అంటే ఎవరైతే స్టూడెంట్స్ కానీ యంగ్స్టర్స్ కానీ ఈజీ అయిపోయింది. They are in live in relationship. Okay, when the things go wrong, ఏదైనా జరిగినప్పుడు వెంటనే వెళ్ళి రేప్ కేసు పెట్టడం.
ఓకే.
ఓకే, ఇప్పుడు ఆ అబ్బాయి ఎంత ప్యానిక్లో ఉన్నాడు అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఫాదర్కి ఈ అబ్బాయి పైన రేప్ కేసు అయింది అని he got a heart stroke, చావు బతుకుల మధ్యలో ఉన్నారు.
ఓకే.
ఓకే, దాని తర్వాత వీడికి జాబ్ పోయింది. That is what ఆ అమ్మాయికి కావాల్సింది.
ఓకే.
ఓకే, అసలు టార్గెట్ అది.
అది అసలు టార్గెట్ ఆమెది.
ఓకే, ఇప్పుడు ఫాల్స్ కేసు అని తెలిసింది, ఆ అమ్మాయిని తీసేశారు, వీడిని రీఇన్స్టేట్ చేసుకున్నారు హెచ్ఆర్ వాళ్ళు.
హుహు. ఓకే.
ఈ పిల్లోడి పర్ఫార్మెన్స్ బాగుంది, ఇది ఫాల్స్ కేసు అని తెలిసింది, మళ్ళీ తీసుకున్నారు జాబ్లోకి.
ఓకే. ఓకే. ఇతను మీ క్లయింట్ మీరు. ఓహ్! న్యాయం జరిగింది.
Yes.
Okay. Yeah!
So ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్స్ అనేవి బాగానే ఉన్నాయి స్టార్టింగ్లో, but when they go sour, అవి చేదు అనుభవాలు మిగులుస్తున్నాయి చాలామందికి, యువతకి. When they have bright career, future అని ప్లాన్ చేసుకునే వాళ్ళకి, గవర్నమెంట్ జాబ్స్ రావాలి, లేదంటే బయటి కంట్రీస్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి, వాళ్ళ పైన క్రిమినల్ కేసు ఉంది అని అంటే పాస్పోర్ట్ వెరిఫికేషన్లో కానీ వీసాలు కానీ it's not so easy కదా.
okay. హ్మ్. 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 అవును. problem అవుతది. హ్మ్.
సో చాలా లూప్స్ ఉన్నాయి.
హ్మ్.
బయటపడాలి అని అంటే if at all it's a false case, మనం గట్టిగా కంటెస్ట్ చేయొచ్చు డెఫినెట్గా.
ఓకే.
ఓకే, క్లియర్గా కేస్ మనం స్టడీ చేసి ఇవన్నీ చేయాల్సి ఉంటుంది.
Okay.
ఎందుకనంటే 376 is not a small case.
Okay madam. Yeah, thank you madam. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అండ్ మీ Video చూసాకైనా చాలామంది మారుతారని ఎక్స్పెక్ట్ చేద్దాం.
Thank you.